మన ప్రియుడు, ఈ లోక రక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో మీ అందరికీ మా యొక్క హృదయపూర్వక వందనములు తెలుపుకొనుచున్నాం. అలాగే ప్రత్యేకమైన సమయంలో ఈ దినము మనం ధ్యానించుకోబోతున్న వాక్య ధ్యానాంశము విత్తనముల ఉపమానము. ఈ విత్తనముల ఉపమానము యేసు ప్రభు వారు చెప్పి ఉన్నారు. లూకా సువార్త 8వ అధ్యాయము 4వ వచనం నుండి 15వ వచనం వరకు మనకి ఈ విత్తనముల ఉపమానం గురించి మనకు తెలవబడుతుంది. అయితే నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉపమానము మత్తయి సువార్తలో ఉంది, మార్కు సువార్తలో ఉంది, లూకా సువార్తలో కూడా ఉంది. అయితే ఈ ఉపమాన భావము మనం తెలుసుకోవాలని చెప్పి దేవుడు మరి ప్రేరేపిస్తున్నాడు. ఈ ఉపమాన భావం ఏమనగా, ఇక్కడ మనకి విత్తనములు కనబడుతుంటాయి, విత్తనములు కనబడతాయి, విత్తువాడు కనబడతాడు, అలాగే నేల కనబడుతుంది. అయితే విత్తనము అనగా దేవుని వాక్యముకి సాదృశ్యంగా ఉంది. విత్తువాడు మనుష్య కుమారుడు, అంటే స్వయాన యేసుక్రీస్తు ప్రభువారు. అయితే నేల అనగా హృదయము, మానవుని హృదయము. అయితే ఈ యొక్క నేల నాలుగు విధముల నేల మనము చూస్తూ ఉన్నాం. అయితే నా ప్రియ దేవుని బిడ్డలారా, విత్తనములో ఏమన్నా తేడా ఉందా అని చూస్తే ఈ నాలుగు నేలలు కూడా ఈ ఫలింపు ఫలించే విధముగా ఉండవు. నాలుగు విధముల నేలలు మనం చూస్తూ ఉంటాం. అయితే చివరగా ఏ నేల ఫలిస్తుంది అనేది మనం గమనిద్దాం. మొట్టమొదటిదిగా విత్తనము అనగా దేవుని వాక్యమును మనం గ్రహించాం కదా. అయితే విత్తనములో ఏమన్నా ఈ విధంగా నేలలో ఫలించకుండా ఉండడానికి కారణము ఏమి అని తెలుసుకుంటే, విత్తనములో ఏమన్నా ప్రాబ్లం, సమస్య ఉందా, లేదంటే తాలు విత్తనములా, గట్టి విత్తనములా, గట్టి గింజలా అని మనం చూసినట్లయితే విత్తనములో ఎటువంటి ప్రాబ్లం, సమస్య లేదు. ఎందుకంటే విత్తనమే దేవుని వాక్యం అని చెబుతుంది. ఈ దేవుని వాక్యం ఎటువంటిదయ్యా అంటే హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 14వ వచనము చాలా స్పష్టంగా మనకు చెప్తుంది. ఈ ఒక్క వాక్యము ఎటువంటిదంటే మనం చదువుకుందామా? హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 14వ వచనము, సారీ, 12వ వచనము. ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగలను విభజించునంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది. ఆమేన్. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ ఒక ఆలోచన మనకు రావాలి. అయితే ఈ నాలుగు నేలలు మూడు నేలలు ఫలించలేకపోయాయి, ఒక నేల ఫలించింది. అయితే దానికి కారణం ఏందయ్యా అంటే, విత్తనములో సమస్య ఉందా అని మనం చూసినట్లయితే విత్తనములో సమస్య, ఎటువంటి సమస్య లేదు. ఎందుకంటే అది జీవము గల విత్తనము, సజీవము గల విత్తనం. అది దేవుని వాక్యము. దాంట్లో నిర్జీవము లేదు, తాలు లేదు. అది జీవము గలది, సజీవము గలది వాక్యము. అది హృదయం యొక్క ఆలోచనలు కూడా అది పరిశోధించగలిగిన వాక్యము. మూలుగుల్లోకి విభజించినంత మట్టుకు దూరి వెళ్ళగల ఆ యొక్క శక్తివంతమైన వాక్యము దేవుని వాక్యము. అయితే ఆ విత్తనములో ఎటువంటి సమస్య లేదు అన్నది మనం తెలుసుకోవాలి మొట్టమొదటిదిగా. రెండవది విత్తువాడు చెప్పుకున్నాం కదా, విత్తువాడు యేసుక్రీస్తు ప్రభువారు. ఆయనలో పోని మరి ఆయనలో ఏమన్నా భేద అభిప్రాయాలు ఉన్నాయా? లేదు. ఆయన న్యాయము గల దేవుడు. ఆయన అందరిని సమానంగా ప్రేమించగలవాడు. ఒక నేలను ఒక విధముగా, ఒక నేలను ఒక విధముగా చూడగలిగిన వాడు కాదు. మనము వాక్యంలో అనేక సార్లు మనం చూస్తూ ఉంటాం, ఆయన న్యాయాధిపతి, ఆయన న్యాయము తప్పడు, మాట తప్పని దేవుడు. అటువంటి గొప్ప దేవునిలో ఎటువంటి సమస్య లేదు. ఆయన ఏ భేదము లేకుండా విత్తగల సమర్థుడు. అయితే ఆయనలో కూడా ఎటువంటి సమస్య లేదు ప్రియ దేవుని బిడ్డలారా. అయితే విత్తనములో ఎటువంటి సమస్య లేదు, విత్తువానిలో కూడా ఎటువంటి సమస్య లేదు అని మనం తెలుసుకున్నాం. అయితే ఇక ఎక్కడ సమస్య ఉందయ్యా అంటే నేల అనబడుతున్న మన హృదయాల్లో సమస్య ఉంది. ఈ నాలుగు నేలలు నాలుగు విధములైన నేలలు మనం చూస్తున్నాం కదా. ఈ నాలుగు విధముల నేలలో ఈ దినము మనము మొట్టమొదటి నేల త్రోవ ప్రక్కన నుండి వారి నేల. త్రోవ పక్క నుండి ఉండే నేల ఎటువంటి నేల అన్నది మనము గమనించుకొని దేవుని వాక్యాన్ని ముందుకు వెళ్దాం. ఈ దినము త్రోవ ప్రక్క నుండి నేల గురించి మనం మాట్లాడుకుందాం. ప్రియ దేవుని బిడ్డలారా, చదువుదామా? లూకా సువార్త 8వ అధ్యాయము 5వ వచనం నేను చదువుతున్నాను. విత్తువాడు తన విత్తనములు విత్తుటకు బయలుదేరెను. అతడు విత్తుచుండగా కొన్ని విత్తనములు త్రోవ ప్రక్కన పడి త్రొక్కబడెను గనుక ఆకాశ పక్షులు వాటిని మృంగివేసెను. చూడండి, ఈ విత్తనములంట త్రోవ పక్కన పడ్డాయంట. పడ్డాయి కాబట్టి అవి త్రొక్కబడ్డాయి. ఈ నేల ఎటువంటి నేల? త్రొక్కబడే నేల. ఈ నేల మనం సర్వసాధారణంగా చూస్తుంటాం పొలాలలో, గట్టు మీద మనుషులు నడుస్తున్న స్థలములలో అక్కడ ఎటువంటి విత్తనములు మొలవవు. ఏది వేసినా, ఎంత శ్రేష్టమైన విత్తనం వేసినా కూడా ఆ త్రొక్కబడే నేలలో విత్తనం మొలిచే అవకాశము కూడా ఉండదు. ఈ మొట్టమొదటి నేల లేదంటే మొట్టమొదటి నేలగా పిలువబడుతున్న మనుష్యులు ఎలా ఉన్నారంటే త్రొక్కబడే విధముగా ఉన్నారు. అంటే అనేక మంది జనము రావడానికి, నడవడానికి అన్నిటికి కూడా ఓపెన్గా ఉండే స్థలం ఇది. ఓపెన్, దానికి ఒక పద్ధతి లేదు, దానికి ఒక నియమము లేదు, దానికి ఒక నీతి లేదు. ఆ యొక్క స్థలం ఎలా ఉంది అంటే త్రొక్కబడి, మనుషుల చేత త్రొక్కబడుతుంది ఆ నేల. విత్తనం పడ్డ వెంటనే త్రొక్కబడే నేల. చూద్దాం, 13వ వచనం ఒక మాట చెప్తుంది. 12వ వచనం అదే అధ్యాయము. త్రోవ ప్రక్కన నుండి వారు వినువారు గాని నమ్మి రక్షణ పొందుకున్నట్లు అపవాది వచ్చి వారి హృదయముల నుండి ఆ వాక్యం ఎత్తుకొని పోవును. చూడండి, ఆ త్రోవ ప్రక్కన నుండి వారు ఎలా ఉంటారు అంటే వింటారు కానీ ఎటువంటి ఫలితము ఉండదు, వాళ్ళ హృదయం ఫలించదు. వింటారు కానీ నమ్మి వారు రక్షణ పొందరు. అపవాది వచ్చి వారి ఆ యొక్క విత్తనములు ఎత్తుకొని పోయే, వారి హృదయముల నుంచి ఎత్తుకొని పోయే విధముగా ఉంటుంది. నా ప్రియ దేవుని బిడలారా, త్రొక్కబడే నేలలో ఎటువంటి అవకాశం ఉండదు, మొలిచే అవకాశం ఎంత మాత్రం ఉండదు. అది త్రొక్కబడే నేల, మనుషుల చేత త్రొక్కబడుతున్న నేల. గమనించుకుందాం, మన హృదయం ఏ విధంగా ఉంది? త్రొక్కబడే విధముగా ఉందా? అయితే జాగ్రత్త. అందరికీ ఓపెన్ ప్లేస్గా ఉందా నీ హృదయము? ఎటువంటి దానికి కూడా ఏది కూడా వద్దు అని చెప్పకుండా నీ హృదయము అన్నిటికీ, లోకములు అన్నిటికీ కూడా ఓపెన్గా తెరిచిపెట్టుకున్నావా? పాపానికి ఓపెన్గా ఉందా నీ హృదయము? అయితే జాగ్రత్త. దేవుని వాక్యము, సజీవము గల వాక్యము నీ హృదయములో పడి ఫలించే అవకాశము ఎంత మాత్రము లేదు. ఫలించడం కాదు కదా, మొలిచే అవకాశము కూడా లేదు. జాగ్రత్త. ఈ మొదటి నేల చాలా చాలా ప్రమాదకరమైన నేల. ఇది త్రొక్కబడే నేల కాబట్టి ప్రమాదకరమైన నేలగా మనము చూడవచ్చు. జాగ్రత్త పడదాం నా ప్రియ దేవుని బిడ్డలారా. మన హృదయము ఏ విధముగా ఉంది ఈ యొక్క ఉదయకాల సమయంలో మనం జ్ఞాపకం చేసుకుందాం. ఈ ప్రత్యేకమైన సమయంలో మన హృదయము ఏ విధంగా ఉందని పరీక్షించుకుందాం. ఎందుకంటే ఇది త్రొక్కబడే నేల, త్రొక్కబడే నేల కాబట్టి ఈ నేలలో విత్తనం పడిద్ది కానీ మొలిచే అవకాశం ఉండదు. విత్తనములు ఎటువంటి సమస్య లేదు, విత్తు వాళ్ళు ఎటువంటి సమస్య లేదు. మన సమస్య అంతా ఎక్కడయ్య అంటే ఈ త్రొక్కబడే నేలలో ఉండడమే ఆ సమస్య. ఈ త్రొక్కబడే నేల నుంచి మనం బయటకు రావాలి, మన హృదయం మనం మార్చుకోవాలి అని అన్నిటికీ ఓపెన్గా పెట్టుకోవడం కాదు. దేవుని వాక్యానికి మాత్రం మన హృదయం ఓపెన్లో ఉండాలి. కానీ లోకము త్రొక్కబడే సమయంలో, త్రొక్కబడే స్థలములో మనం ఉండకూడదు అని దేవుని వాక్యం మనం హెచ్చరిస్తుంది ప్రత్యేకమైన సమయంలో. నా ప్రియ దేవుని బిడ్డ, నీ హృదయము ఏ విధముగా ఉందో నువ్వు పరీక్షించుకో, ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. దేవుని మాటలని బలవంతం చేస్తున్నప్పుడు దేవుని మాటకు చెవియొగ్గు.
ఇది మొట్టమొదటి నేల గురించి మనం ఈ దినము మరి మనం వివరించుకుందాం. అయితే ఈ త్రొక్కబడి నేలగా ఉన్నట్లయితే దీనిలో దేవుని వాక్యం మొలవదు కాబట్టి వినటానికి మాత్రం వింటారు, కానీ వారు నమ్మి రక్షించబడరు, వారు ఫలించే అవకాశం లేదు. జాగ్రత్త. వినువారు మాత్రమే ఉండి ఆయన వైపు తిరగలేని వారుగా ఉన్నావా? జాగ్రత్త. ప్రభు చిత్తమైతే రేపటి దినము రెండో నేల గురించి మనం మాట్లాడుకొని మనం ముందుకు కొనసాగుదాం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.